సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్నటి దినములో మేమందరమును మీ మందిరములో మీ యొక్క శిలువ మరణ ధ్యానాంశాలు కొన్ని ధ్యానించాం. 7 మాటలు మేము అయా మందిరాల్లో మేము ధ్యానించాము తండ్రి. మరలా రేపటి దినములో పునరుత్థాన దినములో మిమ్మల్ని గురించినటువంటి కొన్ని విషయాలు మేము నాయన ధ్యానించడానికి, వాటి వల్ల కలిగే ఆశీర్వాదాలు మేము పొందుకోవడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి మేము మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కృప దయచేస్తున్నారు, మీకు వందనాలు. ప్రతిదినం వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. ముఖ్యంగా 10వ తరగతి రిజల్ట్స్ 22వ తారీఖున తండ్రి మంచిగా మార్కులు వచ్చి పాస్ అయ్యే భాగ్యం దయచేయండి. అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు, డిఎస్సి, అలాగే రైల్వే బ్యాంక్ ఎగ్జామ్స్, అలాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. మీరే చక్కని ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, దర్శించండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. అట్లాగే ప్రభా హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించమని ఆశీర్వదించమని అడుగుతున్నాం. అలాగే ప్రభా అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరికీ మీరు శక్తినిచ్చి బలాన్నిచ్చి లేవనెత్తి స్వస్థపరచమని, అట్లాగే ప్రభు మీ కృపలు మమ్మల్ని బలపరచమని, అయా సకల లోకంలో ఉన్న పరిశుద్ధులందరికీ అయా మీ కృప కాపుదల మెండిన దీవెన దయచేసి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపటి దినం, నిన్న మనం గుడ్ ఫ్రైడే జరుపుకున్నాం. రేపటి దినం క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని మనం జరుపుకోబోతా ఉన్నాం. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన ఏకైక వ్యక్తిగా మనం చూడొచ్చండి. చరిత్రలో మరణాన్ని జయించి తిరిగి లేచిన వారు ఎవరూ లేరు. క్రీస్తు ఒక్కడే ఆ మరణాన్ని జయించి తిరిగి లేచింది. ఈ విషయాన్ని మరి నలుగురు కూడా సువార్తల్లో రాశారు. మత్తయి సువార్త 28వ అధ్యాయములో, మార్కు సువార్త 16వ అధ్యాయములో, లూకా సువార్త 24వ అధ్యాయం, యోహాను సువార్త 20, 21 అధ్యాయాలు. మత్తయి సువార్త 28వ అధ్యాయం మనకి ఆయన రాజుగా విజయాన్ని ఎట్లా పొందాడో మనం అక్కడ ధ్యానించవచ్చండి. మత్తయి సువార్త 28, the Kings victory, రాజు యొక్క విజయం ఎట్లా ఆయన మరణాన్ని జయించాడో చూడొచ్చు. మార్కు సువార్తలో the servants resurrection, అంటే పరిచారకుని యొక్క లేదా మనుష్య కుమారుని యొక్క పునరుత్థానాన్ని ఎలాగ జరిగిందో మనం చూడొచ్చండి.
లూకా సువార్త the son of man triumphs అంటే మానవుని యొక్క లేదా మనుష్య కుమారుని యొక్క ఆయన పునరుత్థానం అనేది ఎట్లా జరిగింది అనేటువంటిది, ఎట్లా విజయం వచ్చింది అనేది మనం చూడొచ్చు. యోహాను సువార్త 20వ అధ్యాయంలో the power of his resurrection, ఆయన పునరుత్థానం యొక్క శక్తి గురించి మనం చూడొచ్చు. 21వ అధ్యాయం ట్రాన్స్ఫార్మ్డ్ టు సర్వ్, ఆయన ఎట్లా సర్వ్ చేయడానికి లేదా పరిచారం చేయడానికి మిగతా వాళ్ళని ఏ రీతిగా శిష్యుల్ని మార్చాడు అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూడొచ్చండి. ఈ పునరుత్థానం యొక్క ఆశీర్వాదాలు లేదా పునరుత్థానములో ఆయన మరణాన్ని జయించి తిరిగి లేవడం వల్ల కలిగిన ఆశీర్వాదాల గురించి మనం చూడొచ్చండి. మత్తయి సువార్త 12:40, 28వ అధ్యాయం, రోమపత్రిక 1:4లో ఈ విషయాలు మనం చూస్తాం. మొట్టమొదటిది, దేవుడు క్రీస్తుతో కూడా మనల్ని కూడా లేపుతాడు. ఆయన తిరిగి లేచాడు మరణాన్ని జయించి. అలాగే మనల్ని కూడా క్రీస్తు యొక్క రెండవ రాకడలో లేదా ఆయన మేఘాల మీదకి వచ్చేటువంటి ఆ సమయంలో సంఘం ఎత్తబడే క్రమంలో ఒకవేళ అప్పటికి మనం గనక మరణిస్తే లేదా అప్పటికి మరణించిన వారందరినీ కూడా ఆయన క్రీస్తుతో కూడా లేపుతాడు. అంత మాత్రమే కాదు, పాపము అనేటువంటి దాస్యములో వాటి నుంచి కూడా ఆ పాపం అనే మరణములో నుండి కూడా మనల్ని తిరిగి లేపిన వ్యక్తిగా చూస్తాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 6 వచనాలు, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు. ఇందులో దేవుడు క్రీస్తుతో కూడా నిన్ను కూడా ఆయన లేపాడు అనేది మనం చూడొచ్చు. మొట్టమొదటిది ఆయన పునరుత్థానం ఎందుకు అనేటువంటి విషయాన్ని గనక మనం చూస్తే దానివల్ల కలిగే ఆశీర్వాదాల మేలు చూస్తే, ఒకటి, మీకు నూతన జీవాన్ని ఇవ్వడానికి. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయం 9-10 వచనాలు. ఒకటి, మనకు నూతన జీవాన్ని ఇవ్వడానికి. రెండు, మీకు నూతన జన్మ ఇవ్వడానికి. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలండి. మీకు నూతన జన్మ ఇవ్వడానికి. మూడవది, మీకు నూతన ప్రారంభం ఇవ్వడానికి. కొరింథీ 2వ పత్రిక 5:17లో మనం చూడొచ్చండి. ఒకటి నూతన జీవాన్ని, రెండు నూతన జన్మను, మూడోది నూతన ప్రారంభం ఇవ్వడానికి. ఇక నాలుగవది సాతాను మీద విజయం ఇవ్వడానికి. ఇందులో సాతానుపై ఎలా విజయం ఇచ్చాడో, ఎలాగ ఇచ్చాడో మనం చూడొచ్చండి. నాలుగో దాంట్లోనే మొట్టమొదటిది సాతానుపై విజయం ఇవ్వడానికి ఆయన పునరుత్థానుడయ్యాడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, 5వ అధ్యాయం 4-5 వచనాలు, కొలసి పత్రిక 2వ అధ్యాయం 13 నుండి 15 వచనాలు సాతానుపై విజయం ఇవ్వడానికి. నాలుగులోనే రెండవది సాతానుపై అధికారం ఇవ్వడానికి. సాతానుపై అధికారం ఇవ్వడానికి 1 పేతురు అంటే పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం, లూకా సువార్త 10వ అధ్యాయం 17 నుండి 19 వచనాలు. 4లో మూడవది అంటే సాతానుపై విజయం ఇవ్వడానికి, సాతానుపై అధికారం ఇవ్వడానికి. మూడవది సాతానుపై శక్తిని ఇవ్వడానికి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 17 నుండి 23 వరకు, మార్కు సువార్త 16వ అధ్యాయం 15, 16 వచనాలు, అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనం, 4వ అధ్యాయం 33వ వచనం అండి. ఇలా నాలుగో పాయింట్ సాతానుపై పూర్తి అధికారాన్ని ఇవ్వడానికి ఆయన పునరుత్థానం అనేది మనకు ఉపయోగపడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవది, దేవుని రాజ్యములో మనల్ని తన కుమారులుగాను వారసులుగాను చేయడానికి ఆయన పునరుత్థానుడయ్యాడు. రోమపత్రిక 8వ అధ్యాయం 15 నుండి 17 వచనాలండి. ఇవి క్రీస్తుతో కూడా మనల్ని కూడా ఆయన తిరిగి లేపిన విషయాన్ని, ఆయన ఎలా పునరుత్థానుడయ్యాడో మనల్ని కూడా అలాగ తిరిగి లేపడానికి లేపినట్టుగా లేపి మనకి ఏమేమి పునరుత్థానం వల్ల కలిగాయో మనం చూసాం. ఇక రెండో భాగం, మొదటి భాగం దేవుడు క్రీస్తుతో నిన్ను కూడా లేపాడనేది. రెండో భాగంలో జీవితపు యొక్క ప్రతి అక్కరనే పునరుత్థానం తీరుస్తుంది, ప్రతి అక్కరను పునరుత్థానం అనేది తీరుస్తుందని చెప్తూ ఉన్నాడు. అందులో మొట్టమొదటిది, గతము నుండి నీకు విడుదల కలిగిస్తుంది పునరుత్థానం. పునరుత్థానం అనేది గతం నుండి మనకు విడుదల కలిగిస్తుంది. రోమపత్రిక 6వ అధ్యాయం 4వ వచనం, 10వ వచనం, 11వ వచనం అండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 7 వచనాలు. అలాగే కొలసి పత్రిక 2వ అధ్యాయం 12 నుండి 15 వచనాలు. ఈ వచనాలన్నీ కూడా గతము నుండి, గతం యొక్క పరిస్థితుల నుండి మనకు విడుదల ఇవ్వడానికి ఆయన పునరుత్థానం ఉపయోగపడుతుంది. రెండవది, ప్రస్తుతం మనకు శక్తినివ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ పునరుత్థానం, క్రీస్తు యొక్క పునరుత్థానం మనకు ప్రస్తుతం శక్తినివ్వడానికి, శక్తి ద్వారా నిలబడడానికి, శక్తి ద్వారా పరిచర్యకి ఉపయోగపడుతుంది. రోమపత్రిక 8వ అధ్యాయం 31 నుండి 39 వరకు అండి. మూడవది, భవిష్యత్తు కోసం నీ నిరీక్షణ, ఆ నిరీక్షణ ఇవ్వడానికి పునరుత్థానం ఉపయోగపడుతుంది. అంటే భవిష్యత్తులో ఆయన తిరిగి లేచాడు, మనల్ని కూడా భవిష్యత్తులో ఒకవేళ మనం చనిపోతే, క్రీస్తు రాకడ వచ్చేసరికి ఒకవేళ మనం మరణించుంటే కనుక తప్పనిసరిగా మనల్ని ఆ మరణం నుండి తిరిగి లేపుతాడు అనేటువంటి నిరీక్షణ, భవిష్యత్తు కోసం నిరీక్షణ. కొలసి పత్రిక 1:18, కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 17 నుండి 23 వరకు, కొరింథీ మొదటి పత్రికలో 15వ అధ్యాయంలోనే 50 నుండి 57 వరకు, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుండి 18 వరకు.
జీవితంలో ఉన్న ప్రతి అక్కర అంటే గతము నుండి మనకు విడుదల కలిగిస్తుంది, ప్రస్తుతం మనకు శక్తినిస్తుంది, భవిష్యత్తు కోసం నిరీక్షణ కలుగజేస్తుంది ఆయన యొక్క పునరుత్థాన బలం. అలాగే పునరుత్థానం వల్ల కలిగే 7 ఆశీర్వాదాలు మనం చూడొచ్చండి. 1 రక్షణ, రోమపత్రిక 10:9, అపోస్తుల కార్యాలు 16:30-31. 1 రక్షణ. 2 విశ్వాసం, కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 12 నుండి 14 వరకు, రోమపత్రిక 10:7, కొరింథీ రెండో పత్రిక 4వ అధ్యాయం 14-15 వచనాలు. 3 నీతిమంతులుగా తీర్చబడుట, రోమపత్రిక 4:25, 3:23, 5:9. పునరుత్థానం వల్ల కలిగే ఆశీర్వాదాల్లో మూడవది నీతిమంతులుగా తీర్చబడుట. నాలుగవది జీవముతో కూడి నిరీక్షణ, పేతురు మొదటి పత్రిక 1:4, రోమపత్రిక 6వ అధ్యాయం 8-9 వచనాలండి. సామెతలు 4:23, యోహాను సువార్త 4వ అధ్యాయం 13-14 వచనాలు, యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15 వచనాలు. పునరుత్థానం వల్ల కలిగే ఆశీర్వాదాల్లో ఐదవది వాడబారదినైన స్వాస్థ్యము, పేతురు మొదటి పత్రిక 1:4, కీర్తనలు 1:3, 125:1, కొరింథీ రెండో పత్రిక 4:16. పునరుత్థానం వల్ల కలిగే ఆశీర్వాదాల్లో ఆరవది సంపూర్ణుల మగుదము, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలు, రోమపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు. పునరుత్థానం వల్ల కలిగే ఏడవ ఆశీర్వాదం మృతుల్లో నుండి మనం కూడా పునరుత్థానమవుతాము. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10-11 వచనాలు, కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 నుండి 23 వరకు, తెస్సలోనికి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13-14 వచనాలు, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాలు. ఇలా పునరుత్థానం వల్ల కలిగే 7 ఆశీర్వాదాలు కూడా మనం చూడొచ్చండి. అటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి, పునరుత్థాన బలాన్ని పొందుకోవడానికి మనం కూడా దేవునిలో యథార్థంగా నడుచుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.